Welcome to Khan Properties. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ, మంచి ఏరియాలో ముందు ఇంటి ముందు ముప్పై అడుగుల రోడ్డు ఉండే బిల్డింగ్ తీసుకొచ్చాను. కింద పైన థర్టీ ఫైవ్ ల్యాక్స్ లోపల ప్రాపర్టీ కావాలి, కొత్త ఇల్లు ఉండాలి, లోన్ రావాలి, కాలువ గట్టల మీద ఉండకూడదు, బీఫామ్ పట్టాలు ఉండకూడదు అంటారు కదా, అలాంటి వాళ్ళకి మంచి ప్రాపర్టీ ప్రైమ్ లొకేషన్లో అఫీషియల్ ఏరియాలో చూడండి. ఒకసారి ఏరియా మొత్తం చూడండి ఎంత బాగుందో. మొత్తం మంచి మంచి బిల్డింగ్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉండే దగ్గర మంచి లొకేషన్లో మీకు ఒక మంచి ప్రా ప్రాపర్టీ తీసుకొచ్చాను. థర్టీ ఫైవ్ ల్యాక్స్ లోపల ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ప్రాపర్టీ అండి. బిల్డింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇల్లు మీరు చూసారంటే ఖచ్చితంగా వదలలేరు, అంత బాగుంటుంది. ఒకసారి బిల్డింగ్ చూపిస్తాను రండి, చాలా బాగుంటుంది. థర్టీ ఫైవ్ ల్యాక్స్ లోపల లోన్ వచ్చే ప్రాపర్టీ అంటే ఇదే అండి. రేటు కూడా తగ్గిస్తారు, ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు. మీకు నచ్చితే మీరు సీరియస్గా కొనాలనుకుంటే రండి, మాట్లాడేస్తాము. ఊరికే ఫోన్లు చేసి ఇంతకొస్తుందా అంతకొస్తుందా ఇవన్నీ మాట్లాడబాకండి. ఇంకోటి ఏంటంటే మీకు నచ్చితే, మీ మనస్సాక్షికి నచ్చితే కొనండి. వాడెవడో వచ్చి చూడాలి, వాడు చెప్పాలి, వీడు చెప్పాలి, చెడగొట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. ప్రాపర్టీస్ లేవండి, కొనేవాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రాపర్టీస్ లేవు. అమ్మే ప్రాపర్టీస్ చాలా తక్కువ ఉంటాయి. ఇష్టం ఉంటే కొనుక్కోండి, కానీ జెన్యున్గా మీకు నచ్చితే కొనుక్కోండి. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మీరు ప్రాపర్టీ వదులుకోబాకండి. మీరు వదులుకున్నా కూడా వేరే వాళ్ళు వచ్చి కొనేస్తారు, మీకే నష్టం. ఒకసారి బిల్డింగ్ మొత్తం చూపిస్తాను రండి, చూడండి. రండి ఫ్రెండ్స్, ఇది కింద సింగిల్ బెడ్రూమ్, పైన సింగిల్ బెడ్రూమ్. ఇది రండి చూడండి, సింగిల్ బెడ్రూమ్ కింద చూడండి. రండి, కింద సింగిల్ బెడ్రూమ్ చూడండి ఒకసారి. ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. కింద కూడా గ్రానైట్ గ్రానైట్ వేసారు, స్మాల్ సైజ్ గ్రానైట్. ఇది కింద అంతా గ్రానైట్ వేసారండి. ఇది బెడ్రూమ్. ఇది చూడండి, బెడ్రూమ్లో కూడా లైట్స్ అన్నీ వేస్తున్నారు. ఇది ఒక బెడ్రూమ్. ఇది సింగిల్ బెడ్రూమ్ ప్రాపర్టీ కాబట్టి. ఇది హాలు, కబోర్డ్ లాగా కూడా చేస్తున్నారు. ఇది దేవుడి రూమ్ అండి. అదే కిచెన్, కిచెన్ దేవుడి రూమ్ కాదు, సారీ, కిచెన్. ఇది కిచెన్ కూడా బాగా స్పేషియస్గా ఉంది. ఇక్కడ వాష్రూమ్ ఒకటి ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి అఫీషియల్ ఏరియాలో మంచి లొకేషన్లో ఉంది. ఎదురుగా కూడా మంచి మంచి హౌసెస్ ఉంటాయి. ఒకసారి చూడండి, ఆపోజిట్లో కూడా చూడండి, మంచి మంచి హౌసెస్ మధ్యలో మనం ఉన్నాం. ఒకసారి పైకి వెళ్దాం ఫ్రెండ్స్. మంచి ప్రాపర్టీ అండి. తక్కువ బడ్జెట్లో కొనాలనుకునే వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన ప్రాపర్టీ అన్నమాట. ముందు టైల్స్ కూడా ఎలివేషన్ టైల్స్ వేస్తున్నారు. ఇది వచ్చేసి హాల్ అండి, పైన ఫస్ట్ ఫ్లోర్లో హాల్ అన్నమాట.
ఇది బెడ్రూమ్ అండి. అంటే సింపుల్గా ఒక చిన్న ఫ్యామిలీ ఉండడానికైతే సూపర్ ప్రాపర్టీ అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది ఇది. అంటే మనం ఇప్పుడు స్థలం తీసుకొని ఇంత మంచి లొకేషన్లో ఇంత మంచి హౌస్ కట్టాలంటే చాలా అయిపోద్ది. ఈ మంచి ప్రాపర్టీని మీకు చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాము. ఎవరైనా సీరియస్ కస్టమర్లు ఉంటే వెంటనే మా నెంబర్ కాల్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ చాలా తక్కువ వస్తాయి. దీని గురించి మరిన్ని వివరాల కొరకు మా నెంబర్ కాల్ చేయండి.